యాండోయ్ ఎలా ఉన్నారు నేను మీ గోదావరి కెట్టేనండి మీకేటండి మహారాజులు ఇప్పుడు ఎగిరెగిరి దంచినా అదే కూలి ఎగరకుండా దంచినా అదే కూలీ అన్నట్టు మనం ఎంత కష్టపడినా ఆ జానుడి పొట్ట కోసమేనండి కాని మన జానుడి పొట్టకంత బడు చేసి అసలు ప్రశాంతత లేకుండానే చేసేసుకుంటున్నామండి బాబు ఏ కాదంటారా మనలో మన మాట కుటుంబంలో అందరం కలిపి కూకుని భోజనం చేసి ఎన్ని రోజులు అయిందండి మన పిల్లలతో చిన్నపిల్లల్లా కలిసిపోయి మనస్ఫూర్తిగా ఆడుకుని అన్నాళ్ళయింది ప్రశాంతంగా అన్నంలో గేంజ్ చేసుకుని ఆవకాయమొక్క నంచుకుని తిని ఎన్ని యోగాలైంది కదా ఇప్పుడు చెప్పండి మనం కాలంతో పరిగెడుతున్నావా పారిపోతున్నావా అని యాండే మన చిన్నప్పుడు మీకు గుర్తుందా కాలం మనతో నడిచేదండి వెళ్ళేటప్పుడు మైకా సంచి భుజాన్ని దాలించుకుని మన ఫ్రెండ్స్తో తో ఎడ్ల పడ్డానకాల ఏలబడుతూ కొబుర్లు చెప్పుకుంటే వెళ్లే రోజులు గుర్తున్నాయా కాల్మోసంలో రోజులు ఎందుకు గుర్తుండో ఓ పాలి ఆ రోజుల్లోకి వెళ్ళొద్దామండి రండి మరి ఏడు పెంకులాట ఆడతా వరుసగా ఏడు పెంకులు పెట్టి బంతి తట్టుకుని కొడతా అతలో ఈపి విమానమో దెక్కాల్సిందే ఎంత దెబ్బ తగిలినా పగలో పతీకారాలు లేకుండా పక్క నవ్వుకుంటా నవ్వుకుంటా అండి ఆ రోజులు మళ్ళీ వస్తాయంటారా బళ్ళోకి వెళ్ళినప్పుడు పాసమేళకే ఏమన్నా తినాలనిపితే ఇంటి దగ్గర నుంచి జంతుకులు మురుకులు జేబులు వేసుకుని మన పక్కోడికి కాకింగిలతో చిన్న మొక్కెట్టి తిన్న రోజులు గుర్తున్నాయా అద్భుతం అండి గోళికయలాట్లాడేటప్పుడు మనం కోలిసే కొలతలు జానా బెత్తాలు ఇంకా గుర్తున్నాయి ఇలా కోలిసి గొలికాయని కొడతా ఉంటే సీట్లు పోవాల్సిందే మరి గుర్ర అలాంటిది మరి తీసిపాడేసిన సైకిల్ టైర్ దొరికితే బెంచు కారు దొరికినంత ఆనందం అప్పుడు చిన్న కర్రపొల మొక్కుతో ఆ టైర్ ని దొల్లించి పరుగులేడతా ఉంటే ఆవేశం రాని రోజులండి అక్కడ దూరం ఎంత అన్నది ముఖ్యం కాదు టైర్ ఎలా దొల్లించామా లేదా అన్నది ముఖ్యం ఆదివారం సెలవు వచ్చిందంటే చాలు బొంగరాలాటలతో అన్నీ సందడగా మారిపోయి అనుకోండి అందులోను కలకత్తా బొంగరానికి ఓ ప్రత్యేకత ఉండేదండి అది సీతుల్లో కూడా తిప్పేసుకునే వాళ్ళం గుర్తొచ్చిందా మరి అది సాంగ నాలుగు సింతపెక్కలను బాగా అరగదీసి గచ్చి కనపడితే చాలు అష్టాలు గీసేసి తెగాడేసేవాళ్ళం అంటే నమ్మండి ఆ గడిలో మా ఏటో గాని ఓ పోటీ తత్వంతో నప్పులన్నీ మెదుపుకుంటా ఉండేవాళ్ళం అనుకోండి అప్పుడు మన ముక్కలే మన అత్తి ఇంకా మన ఇదిలో గంట మోగిందంటే బొంబాయి మిఠాయి అర్థం అక్కడతో ఆగేవాళ్ళమా ఏటి వెంటనే వెళ్ళిపోయి వాసీలు ఉంగరాలు గులాబీ పూలు బొంబాయి మిఠాయితో చేయించుకుని చేతికి పెడతా ఉంటే నిజంగా బంగారంతో చేసిన వాటిలాగా చూసుకుంటా మురిసిపోతా తినేసేవాళ్ళం అంటే నమ్మండి ఇక గూటి గారికి వస్తే ఆట ఆడటం మొదలయ్యం అంటే కోట్టలోకి బిళ్ళ పది అవతల పడాల్సిందే అందులో ఏమాత్రం తగ్గేవాళ్ళం కాదండి బాబు తలు పోల్చుకుంటా పోలిసిందంతా అత్తే అని మురిసిపోయిన రోజులు మంచి చిత్రంగా ఉంటాయండి మరి మన చిన్నప్పుడు పావులా పట్టుకుంటే జాలు నిమ్మతో పుల్లైసు ఐస్ ఫ్రూట్స్ పల్లీలు పల్లి అచ్చులు ఇలా అన్ని మన సొంతం మళ్ళీ మళ్ళీ కావాలన్నా అలాంటి రోజులు వస్తాయా ఏంటి చెప్పండి మీకు గుర్తుందా ఐదు పైసలుకి ఐదు కొట్టాలు పది పైసలకి పది కొట్టాలు ఏళ్ళకి పెట్టుకుని కరకరలాడతా తింటా ఉంటే రుచి అటికి రాదండి గొట్టాల మరి ఆ రోజులో సైకిల్ నేర్చుకోవడం అంటే పెద్ద పనేనండి అది ఏంటో దెబ్బ తగిలితే గా సైకిల్ రాదు రో అని అలాగే దెబ్బ తగిలిది సైకిల్ వచ్చేది ఎక్కడున్నా గోడకి సైకిల్ జారైతే చాలు జుమ్మునే వేసుకుని వాళ్ళం సాయంత్రం సమయంలో సందమామి ఎన్నుల్లో దెబ్బకి రెండు దాచబళ్ళు ఆడుతా ఉంటే ఆ సల్లటి ఎన్నుల్లో మంచ మీద పడుకున్న తాతయ్య సినిన్న పెదనాన్న వీళ్ళందరూ కూడా చూసి తెగ మురిసిపోయి ఊరండి అది అసలైన ఆనందం అంటేనే అందుకే మానసిక ప్రశాంతతకు దగ్గరగా ద్వేషాలకు దూరంగానే ఉండేవాళ్ళం ఆరోగ్యంగా ఉండేవాళ్ళం ఇగో వీటిని చూస్తున్నారా వీటి పేరు మరిసిపోయింది గాని గిరగిర గిరగి దిప్పిలాగుతూ ఉంటే ూర్తి చేతిలో సుదర్శన చక్రంలాగ తిరిగేసిదండి అలా తిప్పి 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 లాస్ట్ కి నోట్లో ఎట్టుకుని చాపలంతా ఇంటికి వచ్చేసి వాళ్ళం ఆ బిళ్ళ పేరు పెప్పర్ బిళ్ళ అనుకుంటాను ఇప్పుడు కార్పొరేట్ స్కూల్ అనుకో అపగాసు చెప్పుకుంటున్నారు అండి అప్పుడు కాకులు వాళ్ళ చెట్ల కింద పాఠాలు ఇప్పటికీ గుర్తున్నాయండి ఆ చదువులు మనకి ఇలువులు నేర్పించే మరి ఇప్పుడు చదువులు మార్కులు రావాలని నేర్పిస్తున్నాయి ఆ రోజులేరండి అప్పుడు రోజుల్లో ఒక పైసా రెండు పైసాలు మూడు పైసలు ఐదు పైసలు పది పైసలు ఇరవై పైసలు ఇవి ఉంటే చాలు మనం వాళ్ళదిగారు అయిపోయినట్టు అయిపోయి తెగ ఆనందించేసి వాళ్ళం ఎందుకంటే మన చేతి నిండా అన్ని బిళ్ళలో అచ్చులు బిస్కెట్లు వచ్చి మరి అప్పుడు అయ్యే గొప్ప ఎప్పుడన్నా పాట పాడాలనుకుంటే మనం టేప్ రికార్డ్ రాన్ చేసి అందులో క్యాసెట్ ఎట్టి పాటలు వినేవాళ్ళం కదా నచ్చిన పాట కోసం అయితే పెన్న గాని పెట్టిర గిరగిర తెగదిప్పేసి తోడేసేవాళ్ళం మీలో ఎంతమంది చేసారో ఆలోచించండి మరి హాయ్ ఇక మన బ్లాక్ అండ్ వైట్ టీవీకి ఒక బాక్స్ ఉండేది ఆ బాక్స్ కి రెండు తలుపులుండి తెరిచిన తర్వాత కానీ టీవీ కనిపించేది కాదు అప్పుడు అంత జాగ్రత్తగా ట్యూన్ చేసుకుంటా మేడ ఎక్కేసి యాంటీనాలు అటు ఇటు ఇటు అటు పెద్ద సైంటిస్ట్ లాగా తిప్పేస్తా దూరదర్శన్ లో వచ్చే రామాయణం మహాభారతానికి వారానికి ఒకసారి వచ్చే సినిమా కోసం ఎంతలాగ ఎదురు చూసేవాడు అండి ఆ ఎదురు ఒక గొప్ప ఆనందం ఉండేదండి యాసవకాలం వచ్చిందంటే షేలోకి వెళ్లి ముంజుగా కడుపు నిండా తినేసి బ్రేమని దేయించి ఆటితో బండి తీసుకుని దాన్ని దొర్లించుకుంటా నిజంగా కారులో వచ్చినీలింగ్ ఈదులన్నీ తెగ వాళ్ళం అంటే నమ్మండి మీరు చేయించుకున్నారా ముంచుగాయలు బండి అలా దొల్లించేటప్పుడు పక్కడికి ఒకసారి ఇమ్మన్నా ఆత్రే పోతున్నట్టు ఫీల్ అయిపోయి ముంచుగాయబండి ఇవ్వడానికి అసలే ఇష్టపడే వాళ్ళం కాదు కదా ఇక మన అమ్మమ్మగారు ఊరు వెళ్ళాలన్నా నానమ్మ గారు ఇంటికి వెళ్ళాలన్నా రైలు బండి మీద వెళ్ళడం అంటే అబ్బో ఎంత ఇష్టమో ఎందుకంటే అది గుఫ్ మరి పొగ పొగోదలతో పరిగెడతా ఉంటే ఆడితో పాటు చెట్లు అన్ని వెనక్కి వెళ్తా ఉంటే ఆ దృశ్యం చూడడానికి ఎంత ఆనందంగా ఉండేదో ఇక మనం ఎప్పుడన్నా పాటలు పాడాలనిపితే ఓ రూపాయి పట్టుకుని వెళ్ళి పాటల పుస్తకం లుటుక్కుని కొనుక్కుని తెచ్చేసుకునే వాళ్ళం నిజంగా మన స్కూల్ బుక్స్ తో పాటు వాటికి అంత ప్రత్యేక స్థానం కూడా ఉండేది మరి ఇక దీపావళి పండక్ అంటారా ఐదు రూపాయలు ఎట్టి తుపాకీ కొనుక్కుని అందులో పది పైసలు ఎట్టి టేపులు కొనుక్కుని పేలుతూ ఉంటే మనమే నిజమైన పోలీస్ ఆఫీసర్ లాగా ఫీల్ అయిపోయి ఆనందించిన క్షణాలు మా గొప్పయ్యండి ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో జ్ఞాపకాలు అన్నీ పదిలం ఏండో ఏటి ప్లాస్ బ్యాకింగ్ లోకి వెళ్ళిపోయేరా ఇదిగో అప్పుడప్పుడు ఇలాంటివి గుర్తు చేసుకుంటేనే మనసుకే ఆనందం ఉంటది మరి మరి ఇక ఉంటానండి మీ గోదావరి కిట్టయ్యా నమస్కారాలు